హాయ్ పిల్లలు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? తెలుగు రీడింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు కదా? Okay, good good. ఈరోజు మనం ఏం నేర్చుకుందామంటే తెలుగు వర్ణమాల ఉంటుంది కదా మనకు అక్షరాలు, ఆ అక్షరాలతో వచ్చేటువంటి పదాలు నేర్చుకుందాం. ఓకేనా? సో ఫస్ట్ అచ్చులలో ఫస్ట్ లెటర్ ఏంటి గుర్తుందా? ఆ. ఆ అంటే ఆ, మా, మా కింద మా ఒత్తు, అమ్మ. అమ్మ అంటే ఇంగ్లీష్లో మదర్. ఆ సెకండ్ లెటర్ ఆ, వాకు కొమ్మిస్తేవు ఆవు అంటే కౌ. ఈ ఇల్లు, ఈ లాక్కొమ్మిసేలు లో కింద లావొత్తు ఇల్లు అంటే ఇంగ్లీష్లో హౌస్. ఈ ఈగ, ఈగ అంటే హౌస్ ఫ్లై. ఉ ఉడుత, ఉ డక్కొమ్మిసెడు త ఉడుత అంటే స్క్వెరల్. ఊ ఊయల, ఊయల అంటే క్రాడెల్. రు ఋషి, ష షాకు గుడిస్తే షి ఋషి, ఋషి అంటే అ సేజ్. ఏ ఎలుక, ఏ లాక్కొమిసెలు క ఎలుక అంటే ర్యాట్. ఏ ఏనుగు, ఏ నాకొమిసేను గా కొమిసెగు ఏనుగు అంటే ఎలిఫెంట్. I ఐదు, దా కొమిసేదు ఐదు అంటే ఫైవ్. ఓ ఒంటె, ఓ పక్కన సున్నా పెడితే ఒన్, టాకెత్వమిస్తే టే ఒంటె అంటే క్యామిల్. ఓ ఓడ అంటే షిప్. ఔ ఔషధము, ఔషధము అంటే మెడిసిన్. ఓకే. క కలము, క ల మాకొమిసేము కలము అంటే పెన్. ఖ ఖ ఖరము, ర ఖ ర మాకొమిసేము ఖరము అంటే డాంకీ. గ గంట, గా పక్కన సున్నా పెడితే గంట గంట అంటే బెల్. ఘ ఘటము, ఘ ఠ మాకొమిసేము ఘటము అంటే పాట్. చ చదరంగం, చ ద రా పక్కన సున్నా పెడితే రం, గా పక్కన సున్నా పెడితే గం చదరంగం అంటే చెస్. ఛ ఛత్రము, ఛ త తా కింద రావద్దు త ప్లస్ రా కలిపి చదవాలి త్ర మా కొమ్మిసేము ఛత్రము అంటే అంబ్రెల్లా. ఝ జెండా, జ పక్కన సున్నా పెడితే జం, డాకు దీర్ఘమిస్తే డా జెండా అంటే ఫ్లాగ్. ఝ ఝరము, ఝ ర మా కొమ్మిసేము ఝరము అంటే వాటర్ ఫాల్స్. ట టమాటా, ట మాకు దీర్ఘమిస్తే మా ట టమాటా, it's a vegetable కదా.
ఠ, ఠతో వచ్చే పదం అన్నమాట ఇది. మనం దీంతో ఏది ఫస్ట్ ఫస్ట్ లెటర్తో రాయలేము కాబట్టి దీన్ని మధ్యలో ఉపయోగిస్తాం కాబట్టి ఠ కంఠము. కా పక్కన సున్నా పెడితే కం, ఠ మా కొమ్మిస్తేము కంఠము అంటే నెక్, నెక్. డ డబ్బా, డ బా బాకు దీర్ఘమిస్తే బా, బా కింద బావొత్తు డబ్బా అంటే ఏదైనా బాక్స్ లాగా. ఢ ఢంకా, ఢ పక్కన సున్నా పెడితే ఢం, కాకు దీర్ఘమిస్తే కా, ఢంకా అంటే డ్రమ్స్. అన, అనాతోని బాణము. రాముడి దగ్గర ఏముంటుంది? బాణము కదా. యాన్ యారో. బాకు దీర్ఘమిస్తే బా, అన మాకు కొమ్మిస్తేము బాణము. మనం చదివేటప్పుడు అన అని చదవ పలకట్లేదు, చూస్తున్నారా? ఒక్క సింగిల్ లెటర్ అయితే అన అంటున్నాను నేను. అదే పదంలో కలిపి చదువుతూ ఉంటే నా అనే ప్రొనౌన్సియేషన్ వస్తుంది. అబ్జర్వ్ చేయాలి, ఓకేనా? బాణము. త తల, హెడ్. ప ప థ ము పథము. ఇది తాతో అన్నమాట. పథము, పథము అట్లా పలుకుతూ ఉంటారనమాట. ద దండ అంటే గార్లాండ్. ఇక్కడ పథము అంటే రోడ్, దండ అంటే గార్లాండ్. ధ ధనము అంటే మనీ. ధ న మా కొమ్మిస్తేము ధనము, మనీ. న నక్క, కా కా కింద కావత్తు నక్క అంటే ఫాక్స్. ప పలక అంటే స్లేట్. ఫ ఫలము మా కొమ్మిస్తేము ఫలము అంటే ఫ్రూట్. బ బంతి, బా పక్కన సున్నా పెడితే బన్, తాగుడిస్తేతి బంతి అంటే బాల్. భ వ న ము భ భవనము అంటే బిల్డింగ్. మ మయూరము, మ యా యాకు కొమ్ము దీర్ఘమిస్తే యు, ర మా కొమ్మిస్తేము మయూరము అంటే పీకాక్. య యంత్రము, యా పక్కన సున్నా పెడితే ఎన్, త తా కింద రావద్దు త ప్లస్ రా కలిపి చదవాలి. త్ర పక్కన సున్నా పెడితే త్రం, యంత్రం అంటే మెషిన్. ర రంగవల్లి, రా పక్కన సున్నా పెడితే రంగ్, గ వా వా లాకు గుడిస్తేలి, లీ కింద లావత్తు రంగవల్లి అంటే రంగోలి ముగ్గు. లత, ల లత, లత అంటే తీగ. మనకు ఇంగ్లీష్లో ప్లాంట్స్ ఉంటాయి కదా, క్లైంబర్స్, క్రీపర్స్ అట్లా. అంటే ఇది క్లైంబర్స్ అనమాట. పైకి పాకే మొక్కలని క్లైంబర్స్ అంటారు. వ వంతెన, వా పక్కన సున్నా పెడితే వన్, తాకెత్వం ఇస్తే తే, నా వంతెన అంటే బ్రిడ్జ్. ష శరము, ష ర మా కొమ్మిస్తేము శరము అంటే మీకు తెలుస్తుంది కదా ఇక్కడ అండ్ యారోకి. ష షరాయి, ష రాకు దీర్ఘమిస్తే రా, ఈ ఇది ఈ అనమాట. ఇలా కూడా రాస్తారు ఈ ఒకటి. షరాయి అంటే నెక్కర్, ట్రాక్.
స సర్పము. స రా రా కింద పావత్తు రా ప్లస్ ప కలిపి చదవాలి. సర్ప మాకు కొమ్మిస్తేము సర్పము స్నేక్. హ హంస. హ పక్కన సున్నా పెడితే హంస హంస అంటే స్వాన్. హల హలాకి సంబంధించి తాళము. తాకు దీర్ఘమిస్తే తా హల మాకు కొమ్మిస్తేము తాళము అంటే లాక్. కీ కాదు లాక్. క్ష క్షాకి సంబంధించి వృక్షము. వ వాకు రుత్వమిస్తే వృ క్ష మాకు కొమ్మిస్తేము వృక్షము అంటే ట్రీ. బండిరా బండిరాకి సంబంధించి గుర్రము. గాకు కొమ్మిస్తే గు బండిరా బండిరా కింద బండిరా ఒత్తు మాకు కొమ్మిస్తేము గుర్రము అంటే హార్స్. ఓకేనా? బాగున్నాయి కదా పదాలు. మళ్ళొక్కసారి రిపీట్ చేస్తాను చూడండి. ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఉ ఉడత, ఊ ఊయల, రు ఋషి, ఏ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధం, క కలము, ఖ కరము, గ గంట, ఘ ఘటము, చ చదరంగం, ఛ ఛత్రము, జ జెండా, ఝ ఝరము, ట టమాటా, ఠ కంఠము, డ డబ్బా, ఢ ఢంక, అన బాణము, త తల, థ పథము, ద దండ, ధ ధనము, న నక్క, ప పలక, ఫ ఫలము, బ బంతి, భ భవనము, మ మయూరము, య యంత్రము, ర రంగవల్లి, ల లత, వ వంతెన, ష శరము, ష శరాయి, స సర్పము, హ హంస, హల తాళము, క్ష వృక్షము, బండిరా గుర్రము. బాగున్నాయి కదా? మనం ఇలా ఇంకా కొన్ని వీడియోలు చేసుకుందాము, తెలుగు నేర్చుకుందాం చాలా చక్కగా, చాలా ఈజీగా. ఓకేనా? మీకు వీడియో నచ్చితే మీ అమ్మ నాన్నని అడిగి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే ఫస్ట్ టైము సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోకండి. ఓకేనా? బాయ్ పిల్లలు.